Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరి కొన్ని అప్డేట్స్ మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ మీకు డైరెక్ట్గా వన్ డేలో ఉద్యోగం కావాలనుకుంటే వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో చాలా షార్ట్ కట్గా ఉంటుంది. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్కి అందరు కూడా షేర్ చేయండి. అక్కడ వెళ్ళినట్లయితే ఫ్రెండ్స్, వాళ్ళు భోజనం కూడా మీకు కల్పిస్తారు. అలానే ఉండడానికి అక్కడ రూమ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. డైరెక్ట్గా ఇక్కడ చాలా పెద్ద కంపెనీస్ అనేది వస్తున్నాయి. అయితే ఏం చేయాలి, ఎలా చేయాలి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పూర్తిగా వీడియో ఎండ్ వరకు చూడండి. ఇక్కడ మీరు కానీ చూసుకుంటే నిరుద్యోగులకు పెద్ద శుభవార్త అని చెప్పుకోవచ్చు అండి. 2000 పైన, అంటే 2000 పోస్టుల పైన ఇక్కడ మీకు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా, అంటే 10th class, inter, degree, PG ప్రతి ఒక్కరు కూడా అవకాశం అయితే ఉంటుంది. Mega Job Mela అనేది నిర్వహిస్తున్నారు. ఎలాంటి ఫీజు లేదు, ఎలాంటి ఎగ్జామ్ లేదు, ఓన్లీ ఎక్స్పీరియన్స్ కూడా లేకుండా ఈజీగా మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. గూగుల్ వెళ్ళండి, telugujobpoint.com అని సెర్చ్ చేస్తే టాప్లో మీకు ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి డీటెయిల్ అనేది దొరుకుతాయండి. అంటే ఇక్కడ కేవలం ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. మీ దగ్గర ఒక రూపాయి కూడా తీసుకోవడం లేదు. వాళ్ళే భోజనం కూడా కల్పిస్తున్నారు. ఒక ఇన్స్టిట్యూట్ నుంచి ఈ అప్డేట్ అనేది రావడం జరిగిందండి. అంటే జెన్యున్, 100% జెన్యున్. వెళ్ళండి, ఒక ప్లేస్ ఉంది, ఒక వెన్యూ ఉంది, ఆ ప్లేస్కి వెళ్ళినట్లయితే మీకు జాబ్ అనేది వస్తుంది. అయితే ఇది ఎక్కడి నుంచి వచ్చింది మనకి కానీ చూసుకున్నట్లయితే 31 తేదీన మేన 9 గంటలకి మార్నింగ్ కానీ మీరు గుజరాతీ హై స్కూల్లో మనకి కానీ చూసుకుంటే నారాయణ, ఇక్కడ మీరు ఈ ప్లేస్కి అనేది వెన్ను కానీ వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు డైరెక్ట్గా ఈ జాబ్ అప్డేట్ అనేది పొందుతారండి. ఓకే, అయితే ఇది ఎవరు నిర్వహిస్తున్నారు అవన్నీ కూడా చూసే ముందు ఇక్కడ మీకు స్టార్టింగ్ శాలరీ అనేది 11,000 నుంచి అలానే 60,000 మధ్యలో ఉంటుంది. 2000 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. 10th చేసిన వాళ్ళకి, ఇంటర్ చేసిన వాళ్ళకి, డిప్లొమా చేసిన వాళ్ళకి, గ్రాడ్యుయేట్, పీజీ, ఫార్మా చేసిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ జాబ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా మనకు ఉన్నాయండి. అంటే యాక్సిస్ బ్యాంక్లో ఉన్నాయి. అలానే మనకు 24.A అనే ఒక కంపెనీ ఉంటుంది. దాంట్లోనే ఇక్కడ ప్రైవేట్ కంపెనీస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా మనకి ఏంటంటే కంపెనీస్ అనేది ఉన్నాయండి. అవుట్లో కూడా ఇక్కడ మీకు జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా సింపుల్ అండి. ఒక లింక్ ఉంది, ఆ లింక్లో వెళ్ళేసి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మొబైల్లోనే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మీరు డైరెక్ట్గా అక్కడ వెళ్ళినట్లయితే ప్లేస్లోకి మీకు జాబ్ అనేది వస్తుందండి. అయితే ఇంకా టైం ఉంది కాబట్టి మీరు రిజిస్ట్రేషన్ మీ మొబైల్ ద్వారా చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో, కామెంట్స్ బాక్స్లో మీకు ఇవ్వడం జరిగింది. అంటే ఫ్రెండ్స్, ప్రశాంత్ ఇక్కడ క్రియేటివ్ ఫౌండేషన్ నుంచి అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఓకే, ఇదేంటంటే ఒక గవర్నమెంట్ అండర్ అనేది వస్తుంది. వాళ్ళు ఇక్కడ మీకు ఫ్రీగా జాబ్ ఆపర్చునిటీ అనేది కల్పిస్తున్నారు. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి. మీకు వాట్సాప్ అలానే ఫేస్బుక్లో సంబంధించి అన్ని లింక్ అనేది కింద ఇచ్చున్నాను. అక్కడి నుంచి కూడా మీరు జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ అనేది కూడా టెలిగ్రామ్ అకౌంట్స్ అలానే వాట్సాప్ గ్రూప్ కూడా ఇచ్చాను. అక్కడ మీకు అడ్మిన్ నేను ఉంటాను. మీకు ఎలాంటి సెక్యూర్ ఉంటుంది, ఎలాంటి భయం లేకుండా మీరు అందులో జాయిన్ అవ్వండి. మీ నెంబర్ అనేది కూడా నాకు కూడా కనపడదండి. కాబట్టి అక్కడ జాయిన్ అయ్యారంటే లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ అనేది మీరు పొందుతారండి. కాబట్టి ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కామెంట్స్ అనేది తెలియచేయండి. ఫుల్ పీడిఎఫ్ ఎక్కడ ఉంది? కింద డిస్క్రిప్షన్లో, కామెంట్స్ బాక్స్లో రిజిస్ట్రేషన్ సంబంధించిన లింక్ ఉంది. ఫుల్ పీడిఎఫ్ ఉంది. అక్కడ ఒకసారి చదవండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం.